శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ వార్షికోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి ఆశీస్సులు పొందారు. సాయినామ స్మరణతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం జాతీయ రహదారి పక్కన గల సాయిబాబా ఆలయంలో ఇరవై మూడవ వార్షికోత్సవ వేడుకలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. సందర్భంగా ఉదయం సాయిబాబా పంచామృత అభిషేకం, మధ్యాహ్నం మహారతి, అనంతరం ఆలయం చుట్టూ స్వామివారి పల్లకి సేవ, అలాగే ఆలయ కమిటీ అభివృద్ధి ఆధ్వర్యంలో ఆలయంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో వివిధ కార్యక్రమాలు, అలంకరణ, స్వామివారికి పంచామృత అభిషేకం, ప్రత్యేక కార్యక్రమాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇట్టి కార్యక్రమానికి మారుమూల ప్రాంతాల నుండి ఉదయం నుండి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. సందర్భంగా సాయిబాబా ఆలయ కమిటీ చైర్మన్ శాల భూమన్న మరియు కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం ఇరవై మూడవ వార్షికోత్సవం సందర్భంగా వార్షికోత్సవం బ్రహ్మోత్సవాలు ఉదయం నుండి సాయంత్రం వరకు జరపడం జరుగుతోందని, అలాగే సాయంత్రం స్వామివారి పల్లకి సేవ ఆలయం నుండి ఇందల్వాయి గ్రామం వరకు పురవీధుల గుండా ఊరేగింపు చేయడం జరుగుతోందని, ఇట్టి కార్యక్రమానికి మహిళలు, గ్రామస్తులు భారీ ఎత్తున హారతులు, ప్రత్యేక పూజలు నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా ఆలయ కమిటీ చైర్మన్ శాల భూమయ్య మరియు ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి నర్సన్న, మండలం ఇందల్వాయి, జిల్లా నిజామాబాద్.
లలిత్ కుమార్నాథస్య వినయ్ కుమార్నాథస్య సహ కుటుంబానాం క్షేమ క్షేమ.
బాబా బయలయ్యున్నాడు రా బాబా బయలయ్యున్నాడు
అటు చెప్తున్నారు.
బయలయ్యున్నాడు భ్రాంతులు ఉతికితే బయలయ్యున్నాడు భ్రాంతులు ఉడికితే వాయురహితమై కందుల
ఇది రెండవది.
గంట కొట్టి జపమాల చేతబట్టి షిరిడీల వెలసిన వైసల్ గురుని సాయి బాబా.
నడు నడు.
షిరిడీల వెలసిన
గాలి గాలి దేవుడు ఇదే.
మనము సింగారంబు మనము సింగారంబు కోయిల కెరుక కోయిల కెరుక మనము సింగారంబు కోయిల కెరుక కోయిల కెరుక. ఇట్లా కంపాలం బడ తిరిగే కాటికే మెరుక కాటికే మెరుక. కంపాలం బడ తిరిగే జ్ఞానుల మరవు హస్తానికే మెరుక హరుడుండే స్థలము సత్తుడుండే మరవు. హస్తానికే మెరుక హరుడుండే స్థలము సత్తుడుండే మరవు. ఆట సింగారంబు అశ్వని కెరుక అశ్వని కెరుక. ఆట సింగారంబు అశ్వని కెరుక. శోధన చేయుచు సాహసముగా శోధన చేయుచు సాహసముగా ఆధారములే అంతిటి బయలై
बोल सद्गुरु साईनाथ महाराज की.
లంకిలాంటి వాళ్ళు గల మంచిగా డబ్బా క్యాన్సల్ అయిపోయి ఏం చేస్తావు? అదృష్టం బాకీ లేదు. ఇప్పుడు కొత్త వాళ్ళు చాలా మంది వచ్చింది కదా, ఆ విధంగా ఇస్తారని నా బాధ.
అదే బావా, కొంత మరి రాసి పెడితే చూసిన వాళ్ళకు.
బాగా పడుతుంది. కూర్చోండి, కూర్చొని తినే, కూర్చొని నిదానంగా తినాల మంచిగా.
సంవత్సరంలో ఈ దేవాలయం అనేది ప్రతిష్ఠ జరిగి నేటికి ఇరవై మూడు సంవత్సరముల వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి గురువారం నాడు ఇక్కడ అన్నదానం అనేది జరుగుతుంది. ఈ అన్నదానాన్ని ఈ వార్షికోత్సవానికే కాకుండా వచ్చినటువంటి భక్తులు తమకు తోచిన విధంగా అన్నదానానికి సహకరించండి. అదేవిధంగా చుట్టూ రేకులు అనేటివి వెళ్ళినాయి పోయినాయి కాబట్టి ఆ రేకు నిర్మాణం కూడా జరుగుతుంది. కాబట్టి భక్తులు తమకు తోచిన ఇతోధికంగా ఈ యొక్క దేవాలయానికి విరాళాలు ఇస్తూ ఈ దేవాలయాన్ని నిరాటంకంగా సాగడానికి అందరూ కూడా కృషి చేయాలని కోరుకుంటున్నాను.
గ్రామంలో గల సాయిబాబా గుడి మహాత్యం గల గుడి. ఎందుకంటే చుట్టుప్రక్కల గ్రామాలు, మండలంలోని ఈ మండలంలోని గ్రామాలే కాకుండా నిజామాబాద్, ఇటు కామారెడ్డి సరౌండింగ్ ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి భక్తులు చాలా తండోపతండాపోలుగా వచ్చి వాళ్ళ కోరికలు చెల్లించుకుంటూ వాళ్ళు మొక్కిన ఏదైతే ఉన్నాయో భగవంతుని ప్రార్థిస్తే ప్రతి మొక్కు కూడా భగవంతుడు సహకరిస్తాడు. అదే అనుభవంతో ప్రతి సంవత్సరము మనము వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. ఈ వార్షికోత్సవం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి ఈ అన్నదానము మరియు వారి తోచిన విధంగా చందాల రూపంగా కానీ ఇంకా వేరే రూపంగా కానీ కానుకలు సమర్పించుకుంటారు. యథావిధిగా మళ్ళీ ప్రతి గురువారం రోజు అన్నసత్రం కూడా ఉంటుంది. ప్రతి గురువారం వారోత్సవాలు కూడా జరుగుతాయి. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతాయి. ఇట్టి గ్రామానికి మన గ్రామ కమిటీ మరియు సాయిబాబా టెంపుల్ కమిటీ మరి సింతర్పల్లి రాజనగర్ అధ్యక్షతన చాలా బ్రహ్మాండంగా ఎవ్రీ ఇయర్ ఇట్లనే జరుపుకుంటూ మేము ఈ భగవంతుని సేవలో కృతార్థులమై ఉన్నామని మనం చేస్తున్నాం.
ఈ యొక్క ఇందల్వాయి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా మందిరం అనగా సాక్షాత్తు ఆ సిరి నుండి వచ్చి కొలువై తీరిన ఆ ఆనందము, ఆ యొక్క భగవంతుని కృప కరుణాల చేత ప్రతి ఒక్క భక్తుని హృదయం నందు ఎల్లవేళలా నిల్చునని నిల్చున్నాడని ప్రతి ఒక్క భక్తుడు నమ్మి ప్రతి గురువారం రోజున ఈ బాబా సన్నిధిలో తోచిన కాడికి ప్రతి భక్తుడు అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరీ నిరంతరము మినిమం ఒక తొమ్మిది పదేళ్ల నుంచి ప్రతి గురువారము ఈ సాయిబాబా సన్నిధిలో అన్నదానము తప్పకుండా జరుగుతున్నది. ఈ యొక్క అన్నదానానికి ఇప్పటిదాకా సహకరించిన వాళ్ళు కాకుండానే ఇక ముందు కూడా ప్రతి భక్తుడు సహకరించి ఈ యొక్క భగవంతుని పాత్రకు పూర్ణులు కాగలరని ఆ భగవంతుని ఎల్లవేళలా తలుచుకుంటూ బోలో శ్రీ సద్గురు సాయినాథ్ భగవానికి జై.